నమస్తే, welcome to A V news. లంబాడాలను తొలగించకుండా ఎస్టీ వర్గీకరణ చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం వరంగల్లోని తన నివాసంలో AV NEWS తో మాట్లాడుతూ ఎస్టీ వర్గీకరణ చేస్తే అత్యంత వెనుకబడిన వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. కావున ప్రభుత్వం దీనిపై ఆలోచన చేసి ఎస్టీ వర్గీకరణ చేయాలని పార్టీ అధిష్టానం, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు సహకరించి ఎస్టీ వర్గీకరణకు సహకరించాలని సందర్భంగా కోరారు.
కాంగ్రెస్ పార్టీ కులగణన సర్వే నిర్వహించి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అలాగే ఎస్సీలకు ఎస్సీ రిజర్వేషన్కు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం ఈరోజు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎస్టీ వర్గీకరణ కోరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం స్వామి గారితో ఉన్నాం. అసలు ఎస్టీ వర్గీకరణ కోరడానికి గల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన రేవంత్ అన్న, భట్టన్న, మంత్రిమండలి, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఏదైతే మనము వాగ్దానం చేసినామో కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని, అలాగే ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఏదైతే చేసినామో దా మాట కట్టుబడి ఉండి ఇవాళ సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఏదైతే ఎస్సీ వర్గీకరణ కానీ ఎస్టీ వర్గీకరణ కానీ ఆయా రాష్ట్రాలలో చేసుకోవచ్చని, అది ఆర్థిక వెనుకబడతనాన్ని లోబడి వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పిన ఎడల ఆ తీర్పు వచ్చిన ఒకటే రోజున ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేవంత్ అన్న, భట్టి అన్న తక్షణమే స్పందించి అసెంబ్లీలో వర్గీకరణకు ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ కులగణన భారతదేశానికి ఒక దిక్సూచిగా అయిపోయింది. ఈ కులగణన ద్వారా ఏదైతే ఇన్ని సంవత్సరాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎలాంటి లబ్ధి చెందని కులాలకు ఇలా న్యాయం జరగాల్సిన పరిస్థితిలో రేవంత్ అన్న, భట్టి అన్న కృషి చేస్తున్నారు. ఇవాళ అది శాస్త్రీయమైన పద్ధతిలో అనేక యాభై రోజులు కులగణన చేసి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఎమ్యునేటర్స్ వారి యొక్క స్థితిగతులను, రాజకీయ పరిస్థితులను, వారి యొక్క కులాన్ని, వారి యొక్క ఉద్యోగం ఉన్నదా లేకపోతే ఆర్థిక పరిస్థితిని అన్నీ తెలుసుకొని జనాభాను క్రోడీకరించి ఇవాళ అనేక కులాలకు న్యాయం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు నమ్మకం ఏర్పడ్డది. ఇలా ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చేస్తుందో కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందో, వర్గీకరణ కూడా అత్యంత వెనుకబడిన వర్గమైన సామాజిక వర్గమైన బుడిగ జంగాలను ఇలా గ్రూప్ ఏలో చేర్చి ఎస్సీ సామాజిక వర్గాలలో ఉన్న అనేక నేటికి ఎలాంటి విద్య కానీ లేదా ఆర్థిక కానీ సామాజిక కానీ రాజకీయ కానీ ఇలాంటి నోచుకొని కొన్ని కులాలను కలిపి ఏ గ్రూపులు ఏర్పాటు చేసి ఆ దిశగా ముప్పై ఏళ్ళ పోరాటంని ఆ దళిత సోదరులు చేసిన పోరాటానికి ఒక కార్యరూపం నిలిచి ఇవాళ దేశ ప్రజల చేత మన్ననలు పొందుతున్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఆ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గిరిజన వర్గీకరణ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ గిరిజన వర్గీకరణ కూడా సాధ్యమవుతుంది. ఈ గిరిజన వర్గీకరణ కూడా ఆర్థిక, సామాజిక, రాజకీయ కోణ ఉద్యోగ కోణాలలో తీసుకొని అనేక కులాలు నేటికి వెనుకబడి ఉన్న కులాలను మనము వర్గీకరణ చేయాల్సిన అవసరం ఉందని ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రులను, ఎమ్మెల్యేలను, అధిష్టానాన్ని నేను వినతి పత్రాల ద్వారా కోరడం జరుగుతుంది. ఈ జాతి కోసం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై ఏడు లక్షల గిరిజన జాతి కోసం మాట్లాడేవారు ఎవరు అవపడతలేరు. ఏ కులానికి వాళ్ళే, ఏ వర్గానికి వారే ప్రాతినిధ్యం వహించుకుంటూ మాట్లాడడం వలన అసలు సమస్య కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ లంబాడ సామాజిక వర్గాన్ని గిరిజనుల నుంచి తొలగించమని పోరాటాలు చేస్తున్నారు. అదే సమయంలో ఈ లంబాడ సామాజిక వర్గం కానీ, లేక కొయ్య సామాజిక వర్గం కానీ, గోండు సామాజిక వర్గం కానీ, ఎరకల సామాజిక వర్గం కానీ ఎవరిని ఎవరిని తొలగించుకోవాల్సిన అవసరం లేదు. వర్గీకరణ చేస్తే వారి స్థితిగతులను బట్టి ఏబీసీ గ్రూపులుగా చేస్తే ఈ సమస్య సద్దుమణుగుతుంది. కాబట్టి ఈ ముప్పై ఏడు లక్షల జనాభా తరపున ఉమ్మడిగా ఒక గుంతై రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజానికానికి, ఈ గిరిజన సామాజిక వర్గానికి ఒక దిక్సూచిగా నిలబడాలనే ఉద్దేశంతో నేను రాయపురం సాంబయ్య అనే నేను ఇవాళ ఎస్టీ వర్గీకరణ కోరడానికి ప్రధాన కారణం ఈ ఎస్టీ వర్గీకరణ వలన అనేక సమస్యలు కనుమరుగైతాయి. ఈ జి కులం అనే ఒక భేదం తొలగిపోయి అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ఉండవచ్చు. కాబట్టి ఇది పార్టీ ఒక ఐదారు నెలల్లో ఎస్టీ వర్గీకరణ కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎస్టీలలో ఉన్నారు. మీరే ప్రధానంగా ఎస్టీ వర్గీకరణ కోర కోరడం గల కారణం ఏంటి?
ఇవాళ ఎస్టీ వర్గీకరణ కోరడానికి ప్రత్యేక కారణం, నేను ఒక ఎస్టీ హాస్టల్లో చదువుకున్నాను. అక్కడ లంబాడ, కోయస్, ఎరకల సామాజిక వర్గం ఉంటే అక్కడ ఆ హాస్టల్కు ఫుడ్ లీడర్గా పనిచేశాను. ఇక్కడ నాయకత్వ లక్షణం ఉంటే ఎవరి జనాభా ఎక్కువన్నా ఎవరి జనాభా తక్కువన్నా అది నాయకత్వానికి పెద్ద లోటు అవ్వకూడదు. నాయకత్వ లక్షణాలు ఉంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా నాయకత్వాన్ని వహించవచ్చు. మనం సదుద్దేశంతో దురాలోచన లేకుండా వెన్నుపోటు లేకుండా చేసే వాళ్ళం ఎవరైనా ఆదరిస్తారనడానికి కారణం నా చిన్నతనంలోనే ఎస్టీ లీడర్లో, నా ఎస్టీ హాస్టల్లో ఫుడ్ లీడర్గా నేను ఎన్నుకోబడి వారికి మంచి సేవలు చేసిన. ఏటు నగరంలో అక్కడ ఐటీఐ చేసిన, అక్కడ ఆదివాసీ సంఘాలతో ఈ విధంగా చూసినప్పుడు ఈ రాష్ట్రంలో ఎస్టీ రిజర్వేషన్లో కొన్ని వర్గాలకు న్యాయం చేస్తూ జరుగుతుంది, కొన్ని వర్గాలకు న్యాయం జరుగుతలేదు. సరే, జనాభా ప్రాతిపదికను ఇంకే ప్రాతిపదికను అన్యాయం జరుగుతుంది. కానీ ఎస్టీ వర్గీకరణ కానీ, బీసీ కానీ, లేదా ఎస్సీ కానీ ఆర్థిక పరిస్థితులపైన, సామాజిక పరిస్థితులపైన వారికి న్యాయం జరగాల్సిన అవసరం ఉంటుంది రాజకీయ పరిస్థితులపైన. అలాంటి సందర్భంలో ఈ తెలంగాణ ఏ వార్ రూమ్లో, ఏ సీక్రెట్ మీటింగ్లో ఈ కొయ్య ఈ ఎస్టీ సామాజిక వర్గం గురించి మాట్లాడిన దాఖలు లేవు. ఎప్పుడు ఎప్పుడైతే జాతి కోసం ఎస్టీల గురించి మాట్లాడినప్పుడే ఎస్టీ సమాజం కూడా ఆమోదిస్తుంది, మనందరికీ ఆమోదమైన నాయకుడు అనుకుంటారు. నేను ఎరకలోనే కాబట్టి నేను ఎరకలకే మాట్లాడుకుంటా, సందర్భం వచ్చినప్పుడు ఎరకలకు మాట్లాడతా, సమయం వచ్చినప్పుడు లంబాడ గురించి, కోయ గురించి, గోండు గురించి, అన్ని కులాల గురించి మాట్లాడతా. అలా మాట్లాడడం అనేది రాజకీయాల్లో చాలా అవసరం. సమానత్వం చూపించాలి, సమానత్వం మాట్లాడాలి, ఫలాలు తీసుకురావాలి, సమానంగా పంచాలి. ఇలాంటి ఉద్దేశం కొందరు అవపడతలేదు. ఇవాళ బీసీ సామాజిక వర్గం సాధించుకున్నది, ఇవాళ ఎస్సీ సామాజిక వర్గం కూడా సాధించుకున్నది. నేటికి ఎస్టీల సమస్య లేదన్నట్టు లేదన్నట్టు ఎస్టీ సమస్యను మాట్లాడడమే లేదు. ఇది ఎంత దౌర్భాగ్యం. సరే, ఎస్టీ సమస్య లేదని నాయకులు ఎవరైతే అనుకుంటున్నారో మీరు ఇతర కులాల గురించి ఎక్కడైనా మాట్లాడారా? కొయ్య లంబాడ గురించి, గోండు కొయ్య గురించి, కొయ్య లంబాడ గోండు ఎరకల గురించి ఎక్కడైనా మాట్లాడిన సందర్భం ఉందా? ఎక్కడైనా మచ్చుకైనా ఈ ఎరకల సోదరులకు న్యాయం చేయాలి, పాపం వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఎక్కడ ఎవరైనా ఏ నాయకుడైనా మాట్లాడినా వీళ్ళందరూ కలిసి ఓ చెంచు గురించో, ఓ ప్రార్థన గురించో, ఓ తోటి గురించో మాట్లాడిన సందర్భం ఉందా? ఇలా లేకపోవడానికి ప్రధానం వ్యక్తిగత స్వార్థం. దాంట్లోకి వెళ్ళి మనం బయటికి రావాలి. ఇవాళ లంబాడను ఎస్టీ సామాజిక నుంచి తొలగించడం వల్ల పెద్ద ఒరిగేదేం లేదు. అదే వర్గీకరణ చేయడం వల్ల ఎవరి పరిస్థితుల, ఆర్థిక పరిస్థితులను బట్టి, ఎవరి రాజకీయ పరిస్థితులను బట్టి వారికి గ్రూపులుగా విడ విడగొట్టి పంచాయతీ లేకుండా వచ్చే బడ్జెట్ కూడా వారికి ఆ విధంగా పంచబడుతుంది. ఎవరైతే అత్యంత వెనుకబడి మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కింద ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం జరగాల్సిన అవసరం ఉందా లేదా? ఒకసారి లంబాడ సామాజిక వర్గం కానీ, కొయ్య సామాజిక వర్గం కానీ, ఎరకల సామాజిక ఎవరైనా ఆలోచించాలి. తిన్నవాడే తన కడుపు నిండా తిని కక్కేదనక తింటా అంటే ఎట్లా? నేను తిన్నా ఇంకా వేరేటోనికి పెడదామన్నప్పుడే నాకు సరిపోయింది, ఇంకోటికి తినమన్నప్పుడే కదా న్యాయం జరిగేది. లేదు ఇది తిన్నా అది తింటా అది తిన్నా అది తింటా అంటే కక్కుతో తర్వాత ప్రాణం పోతుంది. ఏమొస్తుంది? మీ వల్ల జాతికే అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. ఎదిగిన నాయకులు ఎదగని కులాల గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఒకే సామాజిక గిరిజన రిజర్వేషన్లు ఉన్నప్పుడు సాటి కులాల గురించి మీరు మాట్లాడకపోవడానికి మీకు వచ్చిన బాధ ఏంది? ఎస్, వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది, వారికి కూడా న్యాయం జరగాలని చట్టసభలలో ఏ ఒక్క గిరిజన నాయకుడైనా ఏ నాడైనా తాటి సాటి కులం గురించి ఎన్నడన్నా వారికి న్యాయం జరగాలని మాట్లాడిన సందర్భం ఎక్కడ ఉంటే చూపించాలి. పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, శాసన మండలిలో కానీ నేను ఒక గిరిజన నాయకునిగా నేను ఈ శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నా, ఈ శాసన మండలికి ప్రాతినిధ్యం వహిస్తున్నా, మరి నేను ఇంకా మిగతా సామాజిక కులాలు ఉన్నాయి, వారి వ్యవసాయం లేదు, వారికి కుల వృత్తులు ఖరాబ్ అయిపోతున్నాయి, వారికి ఉద్యోగం లేదు, విద్య లేదు, వారికి న్యాయం జరగాలని మీరు ఎక్కడైనా మాట్లాడిన సందర్భం అనుకుంటుందా? మీ వ్యక్తిగత స్వార్థం, మీ వ్యక్తిగత కులం ఇవన్నీ మర్చిపోయి మనం ఒక్కతాటిపై వచ్చినప్పుడే ఇవాళ అక్కడెక్కడో మా ఆదిలాబాద్లో ఒక ఆయన పెద్ద బహిరంగ సభ పెడతాడు, ఆయన మొత్తం లంబాడనే తీసేయాలంటాడు. ఇక్కడెక్కడో ఇంకో ఆయన సభ పెడతాడు, మేము ఎందుకు పోతాం రా భయ్, మేము ఎస్టీలలో ఉన్నాం, మమ్మల్ని పార్టీ కాంగ్రెస్ పార్టీ గుర్తించిందంటారు. ఇది కాదు కదా సమస్య. ఆర్థిక అసమానతలు తొలగాలి, అందరికీ సమాన అవకాశాలు రావాలి. ఇవాళ బీసీలకు న్యాయం జరిగినప్పుడు, ఎస్సీలకు న్యాయం జరిగినప్పుడు ఎస్టీలు కూడా వర్గీకరణ చేయమని ఈ పెద్ద నాయకులు ఎందుకు కోరలేరు? అంటే వారి వ్యక్తిగత స్వార్థం అక్కడ అవపడుతుంది కదా. ఇలా చేయడం వల్ల రేపు ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. ఇవాళ నేను ఈ ముప్పై ఈ గిరిజన సామాజిక వర్గాల నుంచి వెళ్ళి ఇవాళ మొత్తం ముక్తకంఠంగా నేను కోరడానికి ప్రధాన కారణం ఎస్టీ వర్గీకరణ కోరడానికి ప్రధాన కారణం ఈ వర్గీకరణ జరగడం వల్ల మన మధ్య శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ముందు ముందు ఒకరినొకరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు, ముందు ముందు ఒకరినొకరు మేము దుమ్మెత్తి పోసుకోవాల్సిన అవసరం లేదు, నా కులాన్ని మీరు తిట్టాల్సిన అవసరం లేదు, మీ కులాన్ని ఇంకోటి తిట్టాల్సిన అవసరం లేకుండా శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ నాయకులు స్పందించి ప్రభుత్వాన్ని వర్గీకరణ కోరవాలే. మీ ఎవరైతే సామాజిక స్పృహ ఉన్న కుల సంఘాలు కూడా ప్రభుత్వాన్ని వర్గీకరణ కోరాలి. నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగాలని మనములో మనం కొట్లాట లేకుండా అన్ని వర్గాలను కలిసిమెలిసి ఉండాలి. నా ప్రధాన ఎజెండా లంబాడాలను తొలగించాల్సిన అవసరం లేదు, వర్గీకరణ చేస్తే సరిపోతుంది. అలాగే అత్యంత వెనుకబడిన వర్గాలకు ఎస్టీ సామాజిక వర్గంలో రాబోయే బడ్జెట్లో కానీ ఇంకే విధమైన న్యాయమైన అత్యంత వెనుకబడిన వర్గాలకే ఇప్పుడు ఎదిగిన కులాలు మొత్తం సహకరించాలి అనేది నా ప్రధాన ఎజెండా.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టసభల్లో కానీ స్థానిక ఎలక్షన్లో కల్పించినట్టుగానే, ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా నిర్ణయం తీసుకున్నట్టుగానే ఎస్టీ వర్గీకరణ చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య కోరుతున్నారు. AV news, Rafi, Warangal.